అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ మనకు 10వ తారీఖు తర్వాతన, 14వ తారీఖు తర్వాతన బహుశా మనకు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఒక సమాచారం. ఈ సమాచారంలో వచ్చినందుకే మనకు గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రకటన రాకముందే సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన 4 మండలాల ముఖ్య నాయకులు గ్రామ పంచాయతీ ఎన్నికల సంబంధించిన నాయకులతోటి మనము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశంలో కొన్ని నిర్ణయాలు చేసినాము. అందులో ప్రధానంగా ఎవరి మండలంలో ఆ ముఖ్య నాయకులు ఎవరి గ్రామ పంచాయతీలో ఆ గ్రామ పంచాయతీలో ముఖ్య నాయకులు కార్యకర్తలు కూర్చొని సర్పంచ్ అభ్యర్థులను ఎంపిక చేసుకొని గెలిచి, ముందుగా మీ అందరికీ నేను తెలియజేయడం ఏంటంటే, ఈ రెండు మున్సిపాలిటీలు సంగారెడ్డి మున్సిపాలిటీ, సదాశివపేట మున్సిపాలిటీ, ఈ రెండు మున్సిపల్ చైర్మన్లు ఫుల్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్లు గెలిపించుకోండి అని, గెలిపివ్వాలి, గెలిపించుకోండి అని మీ అందరూ కూడా కోరుతున్నాను. కాంగ్రెస్ జెండా సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్, కాంగ్రెస్ జెండా సదాశివపేట మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ జెండా ఎగరాలి. అది మీ అందరి మీద బాధ్యత. ఎందుకంటే ఇంకా ఒక 3 సంవత్సరాలు మనము అధికారంలో ఉంటాం. మళ్ళా 5 సంవత్సరాలు రావాలని PCC president Mahesh Kumar Goud, CM Revanth Reddy గారు అందరు స్టేట్మెంట్లు మీరు అందరు చూస్తున్నారు. ఈ 3 ఏళ్ళు కాక మళ్ళీ 5 ఏళ్ళు రావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నామని మీరు అందరు చూస్తున్నారు. ఈ 3 సంవత్సరాలు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా మీ 2 మున్సిపాలిటీల ప్రజలకు మీరందరూ కౌన్సిలర్లుగా, కాంగ్రెస్ కౌన్సిలర్లుగా గెలిచి చైర్మన్లు, వైస్ చైర్మన్లు అయ్యి కాంగ్రెస్ పార్టీ పరంగా 2 మున్సిపాలిటీలకు అయ్యి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా పనులు చేయించి ప్రజలకు ఇచ్చే అవకాశాన్ని మీరే ప్రజల దగ్గర తీసుకునే ప్రయత్నం చేసుకోవాలి. మీరందరూ మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి మళ్ళీ మీ అందరు కూడా చెప్తున్నా, మీ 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 యొక్క వార్డులలో క్యాండిడేట్లని మీరే డిసైడ్ చేసుకోండి. ఎవరి బస్తీలలో వాళ్ళే క్యాండిడేట్లని డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ ఛాన్స్ మీకే ఇస్తున్నా. ఎవరి వార్డులలో మీరు ముఖ్యులు, ఒకరా ఇద్దరా ముగ్గురు అభ్యర్థులు ఉన్నట్టున్నారు. మీరందరూ ఒక దగ్గర కూర్చోండి, కూర్చొని మీరే క్యాండిడేట్లని డిసైడ్ చేసుకోండి. నా సూచన. రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఏ బస్తీలో ఎలాంటి రిజర్వేషన్స్ వచ్చింది దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. గతంలో ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేసి గెలిచిర్రో, బాబు సౌండ్ కమ్ కరో జీ, బాబు సౌండ్ కమ్ కరో భయ్యా. గతంలో పోయిన ఎలక్షన్లలో ఎవరైతే కౌన్సిలర్లుగా గెలిచిర్రో లేదా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు మీరందరూ కూడా పూర్తి బాధ్యతను తీసుకున్న మీరు ఎవరైతే పోయిన ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఓడిపోయిన ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి బాధ్యత తీసుకోండి. ఎమ్మెల్యే అయిన కాడ నుంచి జగ్గారెడ్డి ఏం చేయలేకపోతున్నాడు అనే చర్చ జనంలో ఉంటుంది, నన్ను అడగకపోయినా అని అన్నప్పుడు నేను మున్సిపల్ చైర్మన్ కూడా నా భార్య గెలిచిందనుకో, అయిందనుకో, ఇప్పుడు నిర్మల మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత జనంకి డైరెక్ట్గా పోస్ట్ ఏది ఉంటుంది? మున్సిపల్ చైర్మన్ పోస్టే ఉంటుంది. ఇప్పుడు అందరూ జగ్గారెడ్డి ఎమ్మెల్యే, నిర్మల జగ్గారెడ్డి భార్య నిర్మల మున్సిపల్ చైర్మన్, ప్రజలందరూ ఆమె దగ్గర పోతారు. ఈమె దగ్గర పోగానే ఈమె ఏమంటది, ట్రై చేస్తా అని అంటది. రెండోసారి ట్రై చేస్తున్నా అంటది. మూడోసారి పోతే మాది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు కదా, అపోజిషన్ గవర్నమెంట్ కదా, మేము మాకు పైసలు ఫండ్స్ ఇస్తలేరు, అందుకే నేనేం చేయలేకపోతున్నాను ఈమె చెప్తుంది. చెప్తుందా లేదా? ఏమా ఈ తలకాయలు ఊపుతురేమరా నాయన, వీళ్ళు నోర్లు బంద్ చేస్తలేమరా నాయన?
ఏమని చెప్తుంది? అపోజిషన్లో ఉన్నా మా కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, పనులు నేనేం చేయలేకపోతున్నాను అంటది. వాడేమంటాడు? అరే నీ మొగడిని ఎమ్మెల్యే ఏమంటే చేస్తుంది, ఆయన వచ్చి నా పెళ్ళాన్ని చైర్మన్ చేయమంటే చేస్తుంది. ఇప్పుడు కొత్త కథ ఏంది? పైసలు లేవు, పైసలు మీరు అపోజిషన్ అంటున్నారు అని అంటారా అన్నారా అని నేను కేటీఆర్కి ఏమన్నంటే, జగ్గారెడ్డి సంగారెడ్డి ప్రజలకు ఎప్పుడు జవాబుదారుగా ఉంటాడు, ప్రశ్నగా ఉండడు. జగ్గారెడ్డి ఒక మాట అంటే పని అయిపోవాలి. అలాంటి జీవితాన్ని గడిపాడు జగ్గారెడ్డి. నేను కేటీఆర్ గారికి ఏమన్నా అంటే, నేనా అపోజిషన్ ఎమ్మెల్యే, నా భార్య మున్సిపల్ చైర్మన్ అపోజిషన్ చైర్మన్ అవుతుంది, మీరా రూపాయి ఇయ్యరు. ఆడ హరీశ్రావు ఉన్నాడు, ఆయన రూపాయి ఇయ్యాడు, ఇయ్యనియ్యాడు. మరి ఇప్పుడు నా భార్యని చైర్మన్ చేసి నేను సంగారెడ్డి ప్రజల దగ్గర లేదు, సంగారెడ్డి ప్రజల దగ్గర బలహీనులు కాదలుచుకోలేదు, అందుకే నేను నిర్మల చైర్మన్ విషయంలో సీరియస్గా తీసుకెళ్ళలేదు అని చెప్పిన కేటీఆర్కి. అర్థమైందా? మీరైతే ఏం చేస్తారు? మీ పెళ్ళాలు నిలబడితే ఏం చేస్తారు? నువ్వేం చేస్తావు రవి? నువ్వేం చేస్తావు? కాల పెడతాడు వాళ్ళ పెళ్ళాన్ని గెలిపించిందాక. నువ్వు కూడా అంతేగా సెటు, అవునా కదా? లేదా మీ పెళ్ళాలు ఊకోరు, మీ పెళ్ళాలు కూడా ఊకోరు. అర్థమైందా? సిరిఫ్ నేను సంగారెడ్డి చైర్మన్ సాబ్ ఎన్నికడేను, నేను బస్తీలకు ఒకటే మాట చెప్పిన, మా రామ మందిరంలోకి ఉన్నారా? రామ మందిరంలో.